Hi, welcome back. బాగున్నారా? రచయితల గురించి తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఈరోజు మనం మేడికాయల సాధువు గారి గురించి తెలుసుకుందాం. ఆయన రాసినటువంటి ఆరు కీర్తనల గురించి మనం ఈరోజు చూద్దాం ఒకసారి. మేడికాయల సాధువు గారు ఆయన ఆంగ్లికన్ చర్చ్కి సంబంధించిన వారు. ఆంగ్లికన్ చర్చ్లో మత గురువుగా సాధువు గారి తండ్రి గారు ఉంటూ ఉండేవారు. ఆంగ్లికన్ చర్చ్తో ఆయనకు చాలా మంచి సంబంధం ఉండేది. ఆయన పద్దెనిమిది వందల యాభై రెండవ సంవత్సరంలో ఏలూరులో జన్మించారు.
ఎంతో సుందరమైనవి ధరగిరులపై ఎంతో అందమైనవి,
మేడికాయల సాధువు గారు ఈయన ఆంగ్లికన్ చర్చికి సంబంధించిన వారు. ఏలూరులో ఎక్కువగా ఆంగ్లికన్ చర్చికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా మొదటగా అక్కడే డిస్కస్ చేసి కోస్తా ఆంధ్రాకు అన్ని చోట్లకు కూడా వాళ్ళు వెళ్తూ ఉండేవారు మిషనరీస్గా. ఇలాంటి పరిస్థితుల్లో పెరిగినటువంటి మేడికాయల సాధువు గారు రచించినటువంటి ఆరు కీర్తనలలో మొదటిగా ఒక కీర్తన మనం చూద్దాం. రెండు వందల అరవై ఏడవ కీర్తన ఎంతో సుందరమైనవి ధరగిరులపై ఎంతో సుందరమైనవి. పాదముల గురించి ఆయన చెప్తూ ఉన్నారు.
లెంతో సుందరమైనవి ధరగిరులపై ఎంతో అందమైనవి. మందమతులగు వారలు మూర్ఖత్వంబు నొందు నెల్ల జనంబులు, వందుచు గొందుచు వనగిరి కందరము నందునున్న సకల మౌమోటు జనమెరుగా.
మనం ఎప్పుడూ చూస్తూ ఉంటాం, ఎవరైనా సరే ఒక వ్యక్తి గురించి, ఒకని క్యారెక్టర్ గురించి, ఒకల గురించి మనం చెప్తూ ఉంటాం, కానీ ఆయన పాదముల గురించి మనం ఎప్పుడు కూడా డిస్కస్ చేయము. అయితే అపోస్తులుడైనటువంటి పౌలు చెప్తూ ఉన్నాడు కదా, అపోస్తుల కార్యములు ఇరవై రెండవ అధ్యాయము మూడవ వచనంలో, ఆయన గమలీయేలు పాదముల దగ్గర నేను విద్యను నేర్చుకున్నాను, ఆ ధర్మశాస్త్రాన్ని నేను నేర్చుకున్నాను అని చెప్తూ ఉన్నాడు. ఒక గురువు గారి దగ్గర, ఒక గురువు గారి పాదముల దగ్గర నేను విద్యను నేర్చుకున్నాను అని చెప్తూ ఉంటారు. అంటే ఆ పండితుని పాదములు ఎంతో గౌరవము కలిగినటువంటి పాదములు అని చెప్తూ ఉన్నారు. అయితే మార్త సహోదరి అయినటువంటి మరియ గురించి మనం చూసినప్పుడు లూకాసు వార్త ముప్పై తొమ్మిదో వచనంలో తనను ఇంట్రడ్యూస్ చేస్తూ మరియా యేసు పాదముల దగ్గర కూర్చుని బోధ వింటూ ఉన్నది అని చెప్తూ ఉన్నారు. యేసు ప్రభువారి పాదములను అక్కడ ప్రస్తావిస్తూ ఉన్నారు. ఆయన పాదముల దగ్గర తను కూర్చుని వింటూ ఉన్నప్పుడు యేసు ప్రభువారు కూడా చెప్తూ ఉన్నారు కదా, ఈమె కరెక్ట్ ప్లేస్ తను ఎంచుకున్నది అని చెప్తూ ఉన్నారు. మంచి ప్లేస్లో తను కూర్చుంది, పాదముల దగ్గర కూర్చుని బోధను వింటూ ఉన్నది అని చెప్తూ ఉన్నారు. మరలా మనము మగ్దలేని మరియను చూసినప్పుడు యేసు ప్రభువారు పాదముల దగ్గర కూర్చుని తన అత్తరుతో ఆయన పాదాలను కడిగినట్టుగా చూస్తూ ఉన్నాము. తన తల వెంట్రుకలతో ఆయన పాదాలను తుడిచినట్టుగా చూస్తూ ఉన్నాము. పాదములకు ఉన్నటువంటి ఇంపార్టెన్స్ మనకు కనిపిస్తూ ఉంటే సువార్త చెప్పేటువంటి వారి పాదములు ఎంతో సుందరమైనవి అని చెప్తూ ఉన్నాడు.
మదిలో ప్రభుని నమ్మినా పాపుల నెల్ల తుదిని మోక్ష పదమునా విదితమ్ముగా చేర్చి ప్రీతి జూపునటంచు ఇదిగో రమ్మని క్రీస్తు పద సన్నిధిని జేర్ప సదయులై శుభవర్తమానము ముదమునను మదిలోన నిడికొని పదిలముగ ప్రకటించుచుండెడి విదితులగు బోధకుల పాదముల్ ఎంతో అందమైనవి.
యెషయా గ్రంథము యాభై రెండవ అధ్యాయము ఏడవ వచనంలో చూసినప్పుడు సువార్త ప్రకటించుచు సమాధానము చాటించుచు సువార్తమానమును ప్రచురించుచు వారి పాదములు ఎంతో సుందరమైనవి. సువార్త ప్రకటించేటువంటి వారి పాదములు, రక్షణను ప్రచురించేటువంటి పాదములు ఎంతో సుందరమైనవి, పర్వతములలో అవి ఎంతో సుందరమైనవి అని అక్కడ యెషయా గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాము. మేడికాయల సాధువు గారు ఆయన కవిగా ఉండకముందు, అంతకు ముందు కాలంలో ఎవరైనా వచ్చి మీరు ఎవరు అని అడిగినప్పుడు ఆయన చాలాసేపు ఆలోచించి నేను క్రీస్తువాడను అని చెప్పేవాడంట. అయితే వాళ్ళు అడిగేవారు ఇంకో క్వశ్చన్, క్రీస్తువాడు అంటే ఎవరు అని. క్రీస్తువాడు అంటే క్రీస్తుని ఫాలో చేసేవాడు, క్రీస్తుని నమ్మేవాడు అని ఆయన చెప్పినటువంటి మాటల ఆధారంగా రచించినటువంటి కీర్తన మూడు వందల అరవయవ కీర్తన, యేసుక్రీస్తు మతస్థుడనగా నెరిగి మనుడి జగములోపల. అయితే ఆయన చెప్తూ ఉన్నాడు ప్రతి చరణంలో కూడా ముందుగా క్రైస్తవుడు అంటే ఎలా ఉంటాడు, ఇలాంటి వాడే క్రైస్తవుడు అని మొదటగా ఒక క్వశ్చన్, దానికి ఒక జవాబుగా మనము ఆ చరణాలలో చూస్తూ ఉన్నాము. క్రైస్తవుని లక్షణాలు ఎలా ఉండాలి అనేది ఈ కీర్తన మనకు చూపిస్తూ ఉంది.
యేసుక్రీస్తు మతస్థుడనగా నెరిగి మనుడి జగము లోపల వాసిగా ప్రభు యేసుదాసులే పరమునందు నివాసులగుదురు. యేసుక్రీస్తు మతస్థుడనగా నెరిగి మనుడి జగము లోపల.
ఆంగ్లికన్ సంఘాలకు సంబంధించినటువంటి ఆరాధనా క్రమము ప్రింటింగ్ సమయంలో కూడా మేడికాయల సాధువు గారు ఆ సమయంలోనే అక్కడ ఉన్నారు. ఆయన దానికోసం చాలా కూడా కృషి చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన ప్రత్యేక ఆరాధనల కొరకు, క్రిస్మస్ సమయంలో ఆరాధన కొరకు గీతారాధన అనేటువంటి ఆరాధనా క్రమాన్ని కూడా ఆయన రచించినట్టుగా చూస్తూ ఉన్నాం. సాధారణ ఆరాధనా క్రమము చాలా చర్చెస్ వారు కూడా ఫాలో చేస్తూ ఉండేవారు. అయితే నిర్ధారణ సమయంలో పరిశుద్ధాత్మను ఆహ్వానిస్తూ కూడా కొన్ని పాటలు పాడుతూ ఉండేవారు. ఆ సమయంలో ఆంగ్లికన్ సంఘం వారు మేడికాయల సాధువు గారిని అడిగారట, ఈ పరిశుద్ధాత్మను ఆహ్వానిస్తూ ఒక పాటను రాయండి అని. అప్పుడు ఆయన చాలా ఇంగ్లీష్ హిమ్స్ని ఆయన రిఫర్ చేస్తూ ఐజక్ వాట్స్ గారు రాసినటువంటి కమ్ హోలీ స్పిరిట్ హెవెన్లీ అనేటువంటి పాటను ఆయన చక్కగా అర్థం చేసుకుని స్వేచ్ఛానువాదం చేశారు. ఈ పాటను రెండు వందల నలభై ఐదవ కీర్తన రమ్ము రమ్ము పరిశుద్ధుడా రమ్ము దీవింపగా అని ఈ పాట మనం చూస్తూ ఉన్నాం. ఈ పాటను మనం ఎక్కువగా పాడుకోకపోయినప్పటికీ మీరు ఎప్పుడైనా ఒక్కసారి కూర్చుని ఆ పాటనంతటినీ కూడా చదవండి, ఎన్నో మంచి వర్డ్స్ మనకు కనిపిస్తూ ఉన్నాయి.
రమ్ము రమ్ము పరిశుద్ధాత్మ, రమ్ము రమ్ము పరిశుద్ధాత్మ, రమ్ము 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 దీవింపగ నిమ్ము నీదు కృపను, రమ్ము దీవింపగ నిమ్ము నీదు కృపను, నింపు మాడెందముల్ నెమ్మది పొందంగ. రమ్ము రమ్ము పరిశుద్ధాత్మ.
అప్పట్లో జరుగుతున్నటువంటి సువార్త ప్రచారానికి ఎంతోమంది రెస్పాండ్ అయ్యి దేవుణ్ణి తెలుసుకుంటూ ఉండేవారు, బాప్తిస్మం తీసుకుంటూ ఉండేవారు. విశ్వాసులుగా మారినటువంటి వారు వాళ్ళు కూడా చాలా బాధలు అనుభవిస్తూ ఉండేవారు. అంటే సంఘంలో వారి కుటుంబాలలో వారు దేవునిని అంగీకరించిన విధానాన్ని బట్టి వారిని వాళ్ళు తృణీకరిస్తూ ఉండేవారు. ఇలా కష్టాలు పడుతున్నటువంటి విశ్వాసులను ఆయన ఎంకరేజ్ చేస్తూ వాళ్ళని బాధపడొద్దు అని చెప్తూ రచించినటువంటి కీర్తన మూడు వందల అరవై ఆరవ కీర్తన. ఏల చింత మీకు క్రైస్తవుడా, మీరు భయపడకండి, మీ చింతలను మీ బాధలను ఎరిగినటువంటి క్రీస్తు మిమ్మల్ని ఆదరిస్తారు, మీ కష్ట సుఖాలలో ఆయన మీతో ఉంటాడు, మిమ్మల్ని ఎరిగినటువంటి దేవుడు అని ఆ విశ్వాసులకు విశ్వాసంలో బలపడడానికి ఈ కీర్తనను ఆయన రచించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం.
ఏల చింత ఏలవంత ఇచట నీకు క్రైస్తవా, ఏల చింత ఏలవంత ఇచట నీకు క్రైస్తవా, పాలకుండు యేసు నీదు, పాలకుండు యేసు నీదు, వంతలెల్లా ఏల చింత ఏలవంత.
క్రీస్తు పునరుద్ధానం గురించినటువంటి రచించినటువంటి కీర్తన నాలుగు వందల తొంభై ఆరవ కీర్తన లేచు దినము వచ్చును అనేటువంటి ఈ కీర్తనలో మనం చూసినప్పుడు దేవుని రాకడ గురించి, ఆయన పునరుద్ధానం గురించి ఆయన చెప్తూ ఉన్నాడు. చివరి చరణంలో మరణాన్ని మంగళముగా ఆయన చెప్తూ ఉన్నాడు. అలా ఎలా చెప్పగలరు? మరణము ఎలా మంగళప్రదమవుతుంది అని అడిగినప్పుడు యేసుక్రీస్తుని మరణము అది మంగళమే, మనందరినీ కూడా రక్షించుట కొరకే అనేటువంటి విషయాన్ని ఈ పాటలో, ఈ కీర్తనలో ఆయన వివరిస్తూ ఉన్నాడు. ఈ పాట కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం ఆధారంగా రచింపబడినటువంటి కీర్తన.
లేచు దినము వచ్చును, మృతులెల్లానిక లేచు దినము వచ్చును. వేచిలనున్నట్టి విమాలులెల్లా నడుపు లేచి ప్రభుని నెదురు కొందురా నందముతో. లేచు దినము వచ్చును, మృతులెల్లనిక లేచు దినము వచ్చును. మంగళములు పాడరే క్రీస్తుకు జయ, మంగళములు పాడరే. మంగళములు పాడి మంగళప్రదుడైన శృంగారరాజునకు సంగీతంబుల తోడా. మంగళములు పాడరే క్రీస్తుకు జయ, మంగళములు పాడరే.
మేడికాయల సాధువు గారు ఆంగ్ల భాషను, తెలుగు భాషను చాలా చక్కగా నేర్చుకున్నారు. ఆయన ఆంగ్లికన్ సంఘానికి సంబంధించినటువంటి చాలా పుస్తకాలను తర్జుమా చేశారు. ఆయన తర్జుమా చేసినటువంటి కొన్ని పుస్తకాలు క్రీస్తు ప్రభుని జీవిత వృత్తాంతము, మతము ప్రమాణాలు ఇలాంటివి అన్నమాట. ఇంకా కరపత్రాలు చాలా ఆయన రాస్తూ ఉండేవారు. ఎన్నో పుస్తకాలు ఆయన రాస్తూ ఉండేవారు. ఆయన రచించినటువంటి మరొక కీర్తన ఐదు వందల ఏడవ కీర్తన. ఈ కీర్తనను మనము చూసినప్పుడు ప్ర ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయంలో కనిపిస్తున్నటువంటి నూతన యెరూషలేము గురించి ఆయన రాస్తూ ఉన్నారు. పరమపురి గురించి, పరలోకం గురించి ఎంతోమంది కవులు అప్పట్లో రాస్తూ ఉండేవారు. మేడికాయల సాధువు గారు కూడా ఈ పాటను ఆయన రాస్తూ ఉన్నాడు. ఆయన చెప్తూ ఉన్నాడు, ఈ నూతన యెరూషలేమును నేను ఎలా వివరింపగలను?
అది ఎంతో అందమైనది, ఎంతో ప్రశస్తమైనది. అలాంటి ప్లేస్ను నేను ఎలా వివరింపగలను అని అక్కడ ఉన్నటువంటి ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి విషయాలను ఆయన అక్కడ వివరిస్తూ ఉన్నాడు. ఈ తొమ్మిది చరణాలలో ఎనిమిదవ చరణంలో ఆయన చెప్తూ ఉన్నాడు, ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయంలో ఉన్నటువంటి ఒక నది, ఆ నది పక్కన ఉన్నటువంటి జీవ వృక్షములు, జీవవృక్షములకు ఉన్నటువంటి మంచి ఆకులు గురించి, అవి ఆరోగ్యదాయని ఆకులు అని ఆయన చెప్తూ ఉన్నాడు.
ప్రభు సన్నిధి నుండి పారును శుభనది సుఖమీయన్. సోదర ప్రభు సన్నిధి నుండి పారును శుభనది సుఖమీయన్. ఉభయ తీరముల నుండు తరులు సౌరభదీప్తిని శుభ రక్షణ ఫలమిడు పరమదేశమిదిగో నూతన యెరూషలేమదిగో.
ఈ విధంగా మనం చూసినప్పుడు కీర్తన పుస్తకంలో మనకు ఆరు కీర్తనలు కనిపిస్తూ ఉన్నాయి, మేడికాయల సాధువు గారు రచించినటువంటివి. ఎంతో సుందరమైనవి, ధరగిరులపై ఎంతో సుందరమైనవి అని బోధకుల పాదాల గురించి ఆయన రాస్తూ ఉన్నాడు. ఈ పాటను కూడా ఆంగ్లికన్ సంఘం వారు మిషనరీస్ని ప్రిపేర్ చేసి వాళ్ళని పంపిస్తున్నటువంటి సమయంలో రాయమన్నటువంటి పాట అన్నమాట. మిషనరీస్ అందరూ వెళ్తున్నటువంటి వారికి ఎంకరేజింగ్గా ఉండడానికి ఈ పాటను ఆయన రాస్తూ ఉన్నాడు. ఇంకా విశ్వాసుల కొరకు ఆయన పాటను రాస్తూ ఉన్నాడు. ఈ విధంగా ఆయన రాసినటువంటి పాటలన్నీ మనం గమనించినప్పుడు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటూ ఉన్నాయి. కొన్ని పాటలు మనకు తెలుసు, కొన్ని పాటలు మనకు ట్యూన్ తెలియనప్పటికీ కూడా ఒక్కసారి ఆ పాటలను తీసి చదవండి, మనకెన్నో విషయాలు అర్థమవుతాయి. ఈ విధంగా ఆయన రాసినటువంటి పాటలన్నింటినీ కూడా పాడుకుంటూ ఉందాం, ఆ పాటలను చదువుదాం, వాటిని అర్థం చేసుకుందాం, ఆశీర్వాదాలు పొందుకుందాం.
ఏల చింత ఏలవంత.